దాదాపు నెలన్నర రోజుల విరామం తర్వాత టీమిండియా మైదానంలోకి అడుగు పెడుతోంది. బంగ్లాదేశ్తో రెండు టెస్టుల సిరీస్ కోసం చెన్నైలో ప్రాక్టీస్ షురూ చేసింది. కెప్టెన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీతో సహా టీమంతా నెట్స్లో చెమటోడుస్తున్నారు. కాగా చెన్నై వేదికగా జరగనున్న తొలి టెస్టుకు ముందు భారత్ అరుదైన రికార్డు ముంగిట నిలిచింది. తొంభై రెండేళ్ల భారత టెస్ట్ క్రికెట్లో ఓటముల కంటే విజయాలు ఎక్కువ సాధించిన టీమ్స్ జాబితాలో చోటు దక్కించుకునే రికార్డు ఊరిస్తోంది. సుదీర్ఘ ఫార్మాట్లో భారత్ ఇప్పటి వరకు ఐదు వందల డెబ్బై తొమ్మిది మ్యాచ్లను ఆడింది. ఇందులో నూట డెబ్బై ఎనిమిది మ్యాచ్ల్లో గెలిచి సరిగ్గా నూట డెబ్బై ఎనిమిది మ్యాచ్ల్లో ఓడిపోయింది. ఇక రెండు వందల ఇరవై రెండు మ్యాచ్లు డ్రాగా ముగియగా ఒక మ్యాచ్ టైగా అయింది. దీంతో తొలి మ్యాచ్లో బంగ్లాదేశ్పై గెలిస్తే టెస్టు క్రికెట్లో ఓటముల కంటే విజయాలు ఎక్కువగా ఉన్న నాలుగో టీంగా రికార్డుల్లో నిలవనుంది. ఇప్పటి వరకు ఈ రికార్డ్స్ ని భారత్ అందుకోలేదు. టెస్ట్ క్రికెట్ చరిత్రలో ప్రస్తుతం నాలుగు జట్ల ఖాతాలో మాత్రమే ఓటముల కంటే విజయాల్ని ఎక్కువగా సాధించాయి. ఆస్ట్రేలియా ఇప్పటి వరకు ఎనిమిది వందల అరవై ఆరు టెస్టులు ఆడగా ఇందులో నాలుగు వందల పద్నాలుగు విజయాలు, రెండు వందల ముప్పై రెండు ఓటములు ఉన్నాయి. ఈ జాబితాలో ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా కూడా ఉండగా ఇప్పుడు భారత్ చేరువలో నిలిచింది.